విషయంగా మనకు తీసుకుంటే మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మరొకటి ఉంది, అదే చిరంజీవి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఇన్స్పెక్టర్ గారు. వారిని ప్రశ్నించేది ఒకటే, మీరు కూడా ప్రశంసా పత్రం తీసుకుంటానికి అర్హులా కాదన్నది మీరే డిసైడ్ చేసుకోవాలి. నిన్న జరిగిన పంద్రా ఆగస్ట్ సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో బార్ అండ్ రెస్టారెంట్లు, వైన్స్లు బంద్. కానీ నిన్న సాయంత్రం పూట జరిగిన కొన్ని విన్యాసాలు చూస్తాం మనం. బహిరంగ బహిరంగంగా ఆఫీస్ ఓపెన్ చేసి వాళ్ళు మద్యం సేక మద్యం అమ్మడం జరుగుతుంది. అది ప్రతిరోజు జరుగుతూనే ఉంది. కానీ వాళ్ళకి భయం లేదు, భక్తి లేదు. ఎందుకంటే నిన్న పంద్రా ఆగస్ట్ అని తెలిసి కూడా ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళు అంటే వాళ్ళు ప్రతిరోజు బెల్ట్ షాపులు రన్ చేస్తూనే ఉంటారు వాళ్ళ ఆఫీస్ దాబా లెక్కనే. కానీ వాళ్ళు నిన్న పంద్రా ఆగస్ట్ అని తెలిసి కూడా దాన్ని ఓపెన్ చేసి చేయడం జరిగింది. నేనే వెళ్ళినా అంటే వాళ్ళకి ఎంత ధైర్యం ఉండాలి ఈ విషయంలో. అధికారులతో పట్టింపు లేదు, ఎవరితోని పట్టింపు లేదు, పోలీస్ శాఖ వస్తాయన్న భయం లేదు, ఎక్స్చేంజ్ వాళ్ళు వచ్చి సీజ్ చేస్తారని నమ్మకం లేదు. అంటే వాళ్ళకి ఎంత ధైర్యం అధికారుల నుంచి ఉంటే వాళ్ళు ఈ పరంగా ఓపెన్ చేస్తారు. ఇప్పుడు మనం బార్ అండ్ రెస్టారెంట్లకి కంపల్సరీ పార్కింగ్ ప్లేస్ ఉండాలనేది నిబంధన నిబంధన. మహబూబాబాద్లో కానీ, మహబూబాబాద్ జిల్లాలో కానీ, మహబూబాబాద్ పట్టణంలో కానీ ఎన్నిటికీ బార్ అండ్ రెస్టారెంట్లకి పర్మిషన్లు ఉన్నాయి పార్కింగ్కి. పార్కింగ్ లేకుండా పర్మిషన్ ఇవ్వడం అనేది నిషిద్ధం, అది మీకు తెలిసిన విషయమే. అయినప్పటికీ ఎలా రన్ అవుతున్నాయి, చాలా వరకు బార్ అండ్ రెస్టారెంట్లు పార్కింగ్ ప్లేస్ లేకుండా నడుస్తున్నాయి, అది మీకు తెలుసు. అయినప్పటికీ దాని గురించి మీకు పట్టింపు లేదు. అయితే ఇన్స్పెక్టర్ గారిని మేము ప్రశ్నించేది ఒకటే, దాబాలలో మహబూబాబాద్ నడిబొడ్డు సెంటర్లో దాబాల పేరు మీద జరుగుతున్న ఈ మద్యం వ్యాపారం అనేది మీ కనుసనలో నడుస్తుందా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే నిత్యం వేలాది మంది, వందలాది మంది అశోక దాబాలో కానీ, స్వాగత్ దాబాలో కానీ, లేకపోతే రోడ్డు మీద ఉన్నటువంటి బెల్ట్ షాపులో కానీ నడుస్తున్నాయి. ఓకే, బెల్ట్ షాపులు అంటే నడుస్తున్నాయి, ఎందుకంటే వాళ్ళు మనం అనలేము, అదొక జీవనోపాధి మనం అనుకోవచ్చు. కానీ ఇక్కడ మనం చూస్తే మద్యం షాపులలో కాకుండా దాబాలలో ఎంత ఎంత దారుణంగా తాగుతున్నారో చూడండి. బిల్లు అశోక దాబాల వీటన్నిటికి బిల్లు వేసిండు చూడండి, ఏం తిన్నారో దానికి బిల్లు. కానీ ఇక్కడ లిక్కర్ దీనికి సపరేట్గా బిల్లు. నెక్స్ట్ చూసుకుంటే ఒక బీరు చూడండి, అశోక దాబాల, స్వాగత్ దాబాల, అగో విచ్చలవిడిగా మధ్యాహ్నం.
కిరాణా ఏమైనా ఉందా?
ఇది అందరికీ తెలిసిన విషయమే.
జొన్న రొట్టె తెమ్మందా? తేనా?
మళ్ళా ఇంకో విషయం ఏంటంటే ఉదయం పది గంటలకి తెరవాల్సిన వైన్ షాపులు తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర మధ్యలోనే షాపులని ఓపెన్ చేయడం జరుగుతున్నందుకు మీకు ప్రశంసా పత్రం ఇవ్వాలన్నా, దేనికోసం ఇవ్వాలి అనేది ఈ ప్రజల ప్రశ్న. ఇంకో విషయం చూసుకుంటే నిన్న పంద్రా ఆగస్టు రోజు నాడు వీళ్ళు చేసిన చూడండి, నార్మల్గా ఫోటో తీస్తే వీళ్ళు నమ్మరు, ఎందుకంటే అది కావాలనే చేసిళ్ళు, అది ఎప్పటిదో ఫోటో అంటారు. ఇక్కడ గూగుల్ మ్యాప్లో కూడా తీయడం జరిగింది చూడండి, ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు క్యాప్చర్, ఏ రోజు ఆగస్ట్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు.
దర్జాగా మద్యం సేవిస్తున్న మద్యం ప్రియులు చూడండి. ఎనిమిది పదిహేను రెండు వేల ఇరవై ఐదు ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాలకు ఎనిమిది పదిహేను రెండు వేల ఇరవై ఐదు చూడండి ఎంత దర్జాగా మద్యం సేవిస్తున్నారు. పంద్రా ఆగస్టు బంద్ ఉన్నప్పటికీ వాళ్ళ వాళ్ళ బెల్ట్ షాప్ను ఓపెన్ చేసి నడి రోడ్డు అంటే మెయిన్ సెంటర్లే, మళ్ళీ అది ఎక్కడ లోపడుకో ఉంటే కాదు, మెయిన్ రోడ్డు మీద బైపాస్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ చూడండి. ఇంత దర్జాగా జొన్న రొట్టె తినుకుంటా చేపల పులుసు తినుకుంటా ఇవన్నీ చేస్తాను చూడండి ఎన్ని మద్యం బాటిల్ ఇట్లా పడినాయో. అంటే ఎవరికైనా భయం ఉంటే నార్మల్గా ఏ రోజుకి ఆ రోజు తీసేసుకుంటారు, కానీ వీళ్ళు డంపు చేసుకున్నారంటే వీళ్ళు పోవడం కూడా లేదు ఆడికి. అంటే జరుగుతుందని తెలిసినప్పటికీ కూడా పోవడం లేదని చెప్పి దీన్ని చూస్తే మనకు అర్థమైపోతుంది. ఇంకో రకంగా చూస్తే చూడండి, ఇవి మనం మాట్లాడుకునేది ఇప్పుడు అర్థమవుతుందా? మీరు దేనికోసం ప్రశంసా పత్రాలు తీసుకున్నారు? ఏదో తీసుకోవాలి కదా, ప్రతి జనవరి ట్వంటీ సిక్స్కి ఆగస్టు పదిహేను కంపల్సరీ ఎవరో ఒకరు పేర్లు ఉండాలి అని చెప్పి మా పేర్లు తీసుకోవడం జరిగిందని చెప్పి తీసుకోవడం జరుగుతుందా? లేకపోతే మీ కార్యాచరణ ఎలా ఉందో తెలుసుకోవడానికి తీసుకున్నారా? మేము ప్రజల తరపు నుంచి మాట్లాడుతున్నాం. నిన్న నాకు చాలా బాధ అనిపించింది ఏంటంటే ఆగస్టు పదిహేను రోజు నాడు కూడా మిగతా స్వాగత్ దాబా కానీ అశోక దాబా కానీ క్లోజ్ చేసుకున్నారు వాళ్ళు. ఎందుకంటే ప్రభుత్వం నుంచి నిబంధన ఉన్నది, మనం అమ్మొద్దు, అబ్బంది అయితే ఇబ్బంది అవుతుంది, కాబట్టి ఆ ఒక్కరోజు అమ్మకపోతే ఏమవుతుంది అని చెప్పి వాళ్ళు దర్జాగా మనస్సాక్షిగా ఆగస్టు పదిహేను రోజు నాడు బంద్ చేసుకోవడం జరిగింది. కానీ ఈ ఈ వాళ్ళు దారుణంగా అసలు ఎవరంటే భయం లేకుండా వాళ్ళు చేయడం అనేది చాలా సిగ్గుచేటు. మరి వాళ్ళ ఒత్తాసులు ఎవరు పలుకుతున్నారో, లేకపోతే వాళ్ళు ఇచ్చే ముడుపులు ఎవరు చెందుతున్నాయో, లేకపోతే అధికారుల పర్యవేక్షణ శూన్యమో, లేకపోతే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని వదిలేయడమో నాకు అర్థం కావట్లేదు. ఒక్కసారి మీ గుండె మీద మనస్సాక్షి మీద నమ్మకంతో చూసుకోండి. మీరు ఆ ప్రశంసా పత్రాలు తీసుకుంటానికి అర్హులా కాదా అనేది మీరు డిసైడ్ చేసుకోవాల్సిన అంశము. మరొక మారు చూసుకుంటే ఇంకా Srinivasarao superintendent of Mahabubabad, okay, area హాస్పిటల్కి, మరియన్న డిఎంహెచ్ఓ, వావ్, ఓకే. వీళ్ళందరూ కూడా ఒక రకంగా వాళ్ళ వాళ్ళ పనులు హండ్రెడ్ పర్సెంట్ కాకుండా వాళ్ళు మిగతా పనులు చేస్తూనే ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే జగదీశ్వర్ ఆర్ఎంఓ మహబూబాబాద్, ఆ సార్ కూడా చాలా మంచి వ్యక్తి, ఆయన కూడా తీసుకోవడంలో కూడా ఎలాంటి స్టేట్ లెవెల్నే తీసుకున్నాడు. ఈ లెవెల్ ఇవ్వకపోతే ఇంకా దారుణం అనిపిస్తుంది. కాబట్టి నీ విషయం తీవ్రంగా చెప్పదలుచుకున్నా. ఇప్పటికైనా ప్రజలు చూడండి, నేను అడిగిన ఈ రెండు ఈ ఇద్దరి ఆఫీసర్ల మీదనే నేను ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. అవి జరుగుతున్నాయి కాబట్టికనే చెబుతున్నా, మీరు ఒక్కసారి పునరాలోచించండి. ఎందుకు అంటే మీరు నిజంగా మీ కార్యనిర్వహణ కరెక్ట్ చేస్తున్నారా లేదా మహబూబాబాద్ నడుబొడ్డులో దిగితే మీకు తెలుస్తుంది. ఏం తెలుస్తుంది? మీ మాటలన్నీ నిజమా కాదని తెలుస్తుంది. ఓకే, thank you. దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం మళ్ళీ అన్ని రకాలుగా. ధన్యవాదాలు.